అయితే మన ముధోల్ నియోజకవర్గం ముద్దు బిడ్డ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు, ఇగో ఆయన ఎమ్మెల్యే అయినప్పటికీ మన గవర్నమెంట్ హాస్పిటల్కు ఇది ఏడవసారి అన్న మాట ఆయన రావడం. అయితే ప్రతి వారం గిట్లా వచ్చి అక్కడ ఉన్నటువంటి పేషెంట్లతోటి ఇగో ఈ విధంగా వాళ్ళ యొక్క సమస్యల గురించి తెలుసుకుంటున్నారన్నమాట. నేరుగా పేషెంట్ల దగ్గర వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇక గాడికెళ్ళి వాళ్ళకి ఏం వసతులు కావాలా, హాస్పిటల్లో ఇంకా ఏమైనా ఆ పరికరాలు కావాలన్నా, ఇంకా బెడ్స్ కావాలన్నా, నర్సులు కావాలన్నా, డాక్టర్లు కావాలన్నా, ఈ విధంగా ప్రతి ఒక్క సమస్యను తెలుసుకొని వాళ్ళు నేరుగా వాళ్ళ సమస్యకు పరిష్కారం చేసే విధంగా చూపిస్తున్నారన్నమాట. అయితే ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక మన పవార్ రామారావు పటేల్ గారు ఈ ఆసుపత్రికి వచ్చి నూతనంగా వచ్చినటువంటి ఏడుగురు డాక్టర్లు కూడా సన్మానం చేయడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా డాక్టర్లకు సన్మానం చేసిన తర్వాత ఇక అక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను నోట్ చేసుకున్నారు. రాబోయే కాలంలో దశల వారీగా ఆ సమస్యలన్నింటికీ పరిష్కరించి ఈ ముధోల్ నియోజకవర్గంలో మనకు ప్రభుత్వ ఆసుపత్రికి దీటుగా ఈ గవర్నమెంట్ ఆసుపత్రిని తీర్చిదిద్దుతానని అక్కడ మాట కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. రాబోయే కాలంలో ఇక అపెండిక్స్ ఆపరేషన్లు ఎక్కువైతున్నాయి కాబట్టి లాప్రోస్కోపిక్ ద్వారా కూడా ఆపరేషన్లు చేయడానికి ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరిగింది. బ్లడ్ బ్యాంక్ కోసం అక్కడ పరికరాలు కూడా తెప్పిస్తామని చెప్పడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగా మన వైస్ జడ్పీ చైర్మన్ సాగరబాయి రాజన్న గారు, అదేవిధంగా జడ్పీటీసీ సోలాంకే దీపా భీమరావు గారు, అదేవిధంగా మన సూపరింటెండెంట్ కాశీనాథ్ గారు, అదేవిధంగా డాక్టర్ అనిల్ గారు, రజనీకాంత్ గారు తదితర డాక్టర్లు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
మీరు కూడా ఒక రైతు కుటుంబాల నుంచి వచ్చిన బిడ్డలు, మీకు రైతులకు కష్టాలే ఉంటాయి. రైతులు హాస్పిటల్ పోవాలంటే డబ్బులు ఉన్నాయి, సౌకర్యాలు ఉన్నాయి. నిజామాబాద్ హైదరాబాద్ పోవాలంటే చాలా కష్టం అవుతుంది. మీకు అందరికీ తెలుసు, ఎందుకంటే మీరు బీద కుటుంబం నుంచి వచ్చినారు, నేను కూడా ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినోడే. ఈ అన్ని ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఒక ఏరియా హాస్పిటల్లో అద్భుతంగా ఉండాలి, అన్ని సౌకర్యాలు ఈ హాస్పిటల్లో ఉండాలి అని ఒక దృఢ నిశ్చయంతో నేను అరవై ఐదు రోజుల నుంచి ఏదైతే శాసనసభ్యుడు అయ్యానో భగవంతుడు నాకు ఒక ఈ అవకాశం ఇచ్చిండు. ఒక్క నిమిషం కూడా పొడగొట్టుకుంటా ప్రతి నిమిషము ప్రతి గంట ప్రజాసేవలే ప్రజాసేవయే మానసుడు అనుకుంటా బయట పోవాలని నేను దృఢ నిశ్చయంతో ఉన్నాను. ఈరోజు ఏదైతే టూ మంత్స్ కింద నేను హాస్పిటల్లో వచ్చాను, గతంలో ఏం జరిగింది నేను అడగ అడగలేను, అడగను కూడా. గత ప్రభుత్వం గత రాజకీయ నాయకులది నాకు అవసరం లేదు. నేను వచ్చిన తర్వాత హాస్పిటల్ ఎట్లా ఉండాలి, హాస్పిటల్లో ఏమేమి సౌకర్యాలు కావాలని అది తెలుసుకొని ఇక్కడ సూపరింటెండెంట్ కానీ ఇక్కడ ఉన్న డాక్టర్ సహకారంతో ఒక హాస్పిటల్ మంచిగా తీర్చిదిద్దాలని ఒక మనసుతో ఉన్నాను. నేను వచ్చిన తర్వాత ఇక్కడ ఓపీడీ ఏదైతే ఉంది, రెండే ఓపీడీ ఉన్నారు. దాదాపు పది పద్నాలుగు ఇప్పుడు నా పద్నాలుగు పదహారు డాక్టర్స్ అయ్యారు. రెండే ఓపీడీల నలుగురు నలుగురు డాక్టర్స్ వస్తుంటే పేషెంట్ ఎవరికి ఏం చేయాలనే ప్రాబ్లం వస్తుందని డాక్టర్ కాశీనాథ్ గారికి సూపరింటెండెంట్ నేను అడిగి ఎయిట్ ఓపీడీ రూమ్స్ తయారు చేయాలా, ఏదైతే ఇప్పుడు రెండు ఓపీడీలు ఉన్నాయి, పేషెంట్ వచ్చిన తర్వాత వాడికి టెస్ట్ చేయడానికి ఒక టేబుల్ అవసరం ఉంది. ఆ టేబుల్ కూడా అక్కడ లేకుండా పోయింది. సూపర్ స్పెషలిస్ట్ హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో ఏదైతే డాక్టర్ ఓపీడీ రూమ్ ఉంటుంది, ఆ ఓపీడీ రూమ్ తిరగాలనే ఒక టేబుల్, తర్వాత డాక్టర్కు టేబుల్ కుర్చీ, ముంగట కుర్చీలు, ఆపరేటర్స్, బీపీ ఆపరేటర్స్ కానీ, పల్సేషన్ ఆపరేటర్స్ కానీ అన్ని విధాలుగా సౌకర్యాలు అందించుకున్న అంది అందిస్తేనే ఆ డాక్టర్ చూస్తాడు అని ఎనిమిది న్యూ ఓపీడీ రూమ్స్ చేసుకు చేయాలని దానికి ఎంత ఖర్చు అయినా కూడా గవర్నమెంట్ చేయడానికి సిద్ధం ఉంది. గవర్నమెంట్ చేయకుంటే కూడా నాకు ఏదైతే కాన్స్టిట్యూషన్ డెవలప్మెంట్ ఫండ్ అని ఉంటుంది, ఆ ఫండ్ నుంచి కూడా పెట్టి అది కూడా సాల్వ్ కాకుంటే దేనే వాళ్ళక భలా, నే దేనే వాళ్ళక భలా, ప్రతి ఒక్కరికి అడగాల. మా హాస్పిటల్లో మాకు ఈ సౌకర్యం కావాలని అడిగితే ఎవరన్నా ఇస్తారు, ఇయ్యాలా, ఇచ్చేటోళ్ళు బాగున్నారు కానీ అడిగేటోళ్ళు బాగా తక్కువ ఉన్నారు. ఖచ్చితంగా మనం ఎవరికి కూడా ఇప్పుడు లయన్స్ క్లబ్కి అడిగాము మీరు ఏమి ఇస్తారని. ఇంకా ఎవరైనా పెద్ద కాంట్రాక్టర్ వస్తాడు, ఇక్కడ పెద్ద సేట్లు ఉన్నారు, డాక్టర్స్ కూడా ప్రైవేట్ ప్రాక్టీస్లో మంచిగా ఉన్నారు, వాళ్ళకు కూడా అడుగుతాం మనకు హాస్పిటల్లో ఏం కావాలా, ఏం సౌకర్యాలు కావాలా. ప్రభుత్వం ఇవ్వకుంటే మనం ఖచ్చితంగా మన ట్రస్ట్ ఉంటాయి, ఇన్ఫోసిస్ ట్రస్ట్ ఉంది, సత్యం కంప్యూటర్ ట్రస్ట్ ఉంది, ఆ ట్రస్ట్ వల్ల హరిరామ హరికృష్ణ ట్రస్ట్ ఉంది, వాళ్ళ దగ్గర కూడా పోయి మనం హాస్పిటల్ మంచిగా చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఏరియాలో దాదాపు మనకు ఏడు ఎనిమిది మండలాల్లో చుట్టుపక్కల మహారాష్ట్ర బార్డర్ విలేజెస్లో హాస్పిటల్ చాలా ఎక్కడ కూడా లేదు. Hundred bed hundred bed hospital అంటే మన బైంసాలోనే ఉంది.
నిన్ననే అసెంబ్లీలో నేను హెల్త్ మినిస్టర్కు మాట్లాడాను. సరే, ఇది ఏరియా హాస్పిటల్ తీసేసి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ హాస్పిటల్ చేయండి అని చెప్పడం జరిగింది. అయితే ఆయన కమిషనర్కు అడిగి, సెక్రటరీస్కు అడిగి దాన్ని ఫార్మాలిటీస్ ఏమేమి ఉంటాయి, అది పూర్తిగా చేయండి, మనం దీనికి డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేయొచ్చని చెప్పడం జరిగింది. అది కూడా తొందరగానే దానికి జీవో వస్తుంది. డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేయడానికి కూడా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఇక్కడ ఆపరేషన్ థియేటర్స్ మూడు ఉన్నాయి. ఒకదానికి దర్వాజా లేదు, ఒకదానికి గ్యాస్ కనెక్షన్స్ లేదు, ఒకదానికి బెడ్ లేదు. అంటే ఇంత అధోగతి హాస్పిటల్ అంటే చాలా ఘోరమైన హాస్పిటల్ ఉంది. దానికి కూడా ఫ్రీ ఓపీడీ కూడా ఒక ఆర్థోపెడిక్ ఓపీడీ, ఒక సర్జన్ ఓపీడీ, ఇంకోటి ఏంటి సార్? అరే మనకు కూడా రాదు, భాష రాదు, మీ లాంగ్వేజ్ రాదు, అయినా కూడా అది కూడా పూర్తిగా చేయడానికి నేను సిద్ధం. ఒక కొటేషన్ తెచ్చాను. ఆపరేషన్ అయిన తర్వాత పేషెంట్ ఐసీయూలో పండుకోవాల, వాడికి ఆక్సిజన్ అవసరం ఉంటుంది, వెంటిలేటర్ అవసరం ఉంటుంది, ఏ రకాల మనకు సౌకర్యాలు కావాలా ఆ సౌకర్యాలు కూడా అందించడానికి ఒక పర్ఫెక్ట్ ఆర్కిటెక్చర్స్ పిలిచి, ఇక్కడ ఆర్కిటెక్చర్ కూడా వచ్చిండు, ఆయన పిలిచి దానికోసం కూడా కోటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ గ్యాస్ లేదు, పైప్ లైన్స్ సరిగ్గా లేవు, బెడ్స్ లేవు, బెడ్స్ లేవు, ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులు కూడా వచ్చే టూ త్రీ మంత్లో పూర్తిగా చేసి ఒక పేషెంట్కు మంచి వైద్యం అందించాలా, ఉండటానికి ఫెసిలిటీస్ అందాలని ఒక కోరికతో ముంగట పోతున్నాను. కుటుంబం నుంచి వచ్చినాం, అందరు కలిసికట్టుగా ఈ హాస్పిటల్కు ఒక మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. నేను మొట్టమొదటిసారి ఒక త్రీ ఫోర్ మంత్స్ కింద బాన్సువాడ ఏరియా హాస్పిటల్కు పోయాను. వాస్తవంగా అక్కడ చూస్తే ప్రైవేట్ హాస్పిటల్ కూడా ఏం పనిచేయదు. అటువంటి చేసిన ఘనత ఇలా పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ స్పీకర్ ఉంది. అదేవిధంగా మనకు బిల్డింగ్ ఉంది, రూమ్స్ ఉన్నాయి, కానీ కొన్ని సౌకర్యాలు లేవు. దానికోసం కూడా మనం పూర్తిగా చేస్తున్నాం.